నాతంత్రీ వజ్యతే వీణ, అలాగని తీగలేని వీణ, వీణలేని తీగ, ఈ రెండింటికి ఏమైనా ఒకదానికొకటి విడదీసి చూస్తే ఏమైనా గౌరవం ఉందా? ఆ రెండు కలిసి ఉంటేనే గౌరవం. నా చక్రో వర్తతే రథ, రథం వెళ్ళిపోతూ ఉంటుంది, చక్రం ముళ్ళ మీద ఎడుతుంది, ఆవు పేడ మీద ఎక్కేస్తుంది, బురదలో వెళ్ళిపోతుంది, గాజు పెంకు మీదకి ఎక్కుతుంది. రథచక్రం ఇన్ని బాధలు పడుతోందంటారా? రథం పెడుతోందంటారు. కదులుతున్నది, బాధపడుతున్నది రథచక్రం. కీర్తి రథానికి వచ్చింది. భార్యాభర్త అటువంటి వాళ్ళు ఆ కీర్తిని అలా పంచుకుంటారు. మీరు రథచక్రం లాంటి వారు, మీరు లేకుండా నూరు మంది కొడుకులున్నా కూడా నాకు సంతోషం లేదు, మీ పక్కన ఉంటేనే నాకు సంతోషం, అందుకని నేను అరణ్యానికి వస్తాను అంది. ఆయన అన్నాడు, నువ్వు ఎన్ని చెప్పు సీత, మా నాన్నగారు నన్నెళ్ళమన్నారు కానీ నిన్ను తీసుకుని వెళ్ళమని చెప్పలేదు, అందుకని నువ్వు ఇక్కడే ఉండు అంతఃపురంలో అన్నాడు. ఆ దాంపత్యంలో ఉన్న ఆనుకూల్యత, ఆ ప్రేమ పెరిగిపోతే భర్త డస్సిపోతాడు. ఆయన కష్టంలో నేను పాలు పంచుకోలేకపోతున్నా, నేను ఇంట్లో ఉండి సుఖంగా ఉంటే సరిపోతుంది, ఆయన అంత కష్టపడుతుంటే. అది భార్య యొక్క గొప్పతనం. కాబట్టి కామీచ, ఒకరు సుఖపడిపోయి ఒకరు కష్టపడిపోతే వాళ్ళు ఒప్పుకోరు, ఇద్దరం కలిసి సుఖపడాలి. అది కామీచ, కోర్కెల యందు అతిక్రమించను. ఇది అంత స్థాయి నుంచి వివాహమునందు స్త్రీ పురుషుల మధ్య మాత్రమే పరిమితము కావలసినటువంటి కోర్కెల వరకు, అంత కోర్కెల వరకు కూడా, ఇంకంతకన్నా నేను వివరించక్కర్లేదు. కాబట్టి ధర్మేచ అర్థేచ కామేచ నాతిచరామి, ఈమెను అతిక్రమించను. ఇది పరమ పవిత్రమైనటువంటి వివాహ బంధం. దాని చేత ఒక్కడు ఒక్కడుగా తరించలేడు. ఆకాశం ఎక్కడో ఉంది, భూమి ఎక్కడో ఉంది. ఆకాశం అక్కడున్నా భూమి ఇక్కడున్నా ఈ రెండు కలిశాయనడానికి ఒకటి ఉంది సాక్ష్యం. దానిలోంచి వచ్చినటువంటి నీరు దీనిలో పడి మొక్క మొలిచింది. ఆకాశము భూమి కలిశాయనడానికి గుర్తు ఏమిటంటే వాన చేత మొక్క పెరిగినట్టు సంతానము ఆమెదా ఆయనదా? ఇద్దరిది.
మొక్క ఆకాశానిదా భూమిదా? రెండిటిది. ఆకాశము నుంచి వర్షం లేనినాడు భూమిలో మొక్క ఎలా మొలిచింది? భూమిలో మొక్క మొలవాలంటే ఆకాశంలో వర్షం లేకుండా భూమి ఎక్కడి నుంచి మొలకెత్తిస్తుంది? తేజస్సు లేని క్షేత్రము వలన ప్రయోజనం లేదు, క్షేత్రము లేని తేజస్సు వలన ప్రయోజనం లేదు. క్షేత్రము తేజస్సు కలిస్తేనే సమస్త భూతములు వృద్ధిలోకి వస్తున్నాయి. కాబట్టి ఒకడు ఒకడుగా తరించడం సాధ్యం కాదు, పురుషుడు పురుషుడుగా, స్త్రీ స్త్రీగా. కానీ స్త్రీ పురుషులు ఇద్దరూ కలిసి తరించగలరు, మహాప్రస్థానం చెయ్యగలరు. ప్రేమ ఉంటే ఇద్దరూ కలిసిపోతారు. అందుకే వివాహమునందు కొన్ని కొన్ని ఏం చేస్తారంటే కేవలము ప్రేమ కలగడానికి తంతులుంటాయి, వాటికి మంత్రం ఉండదు. ఆ ప్రేమ కలగడం కోసమే చేస్తారు. ఏదో బిందిలో చూడండి, ఉంగరం పడేసి మూడు మాటలు తీయండి, ఎవరికి ఎక్కువ మాటలు వచ్చిందో అంటారు. దానికి మంత్రాలు తంత్రాలు ఉండవు. ఇద్దరు చెయ్యి పెట్టి వెతికి ఏదో తీస్తారు. తీస్తే ఆయనకు ఓ మాటే వచ్చింది, ఈవిడికి రెండు మాటలు వచ్చింది. ఈవిడేమో ఎంతో గొప్పగా చూస్తుంది, ఆయనేమో కొంచెం చిన్నపుచ్చుకుంటాడు. అమ్మ బాబా ఇప్పుడే మొదలెట్టాడు, ఇప్పుడే మొదలెట్టింది రోయ్, నీ మీద పై చెయ్యి అని స్నేహితులు హాస్యం ఆడతారు. అతను ఇంకొక దాంట్లో పై చేయి పొందాలని చూస్తాడు. ఆయన కొంచెం పొడుగ్గా ఉంటాడు, పిల్లంతా పొడుగ్గా ఉండదు. ఈయన తలంబ్రాలు ఆ పిల్ల మీద పోసేసి ఈయన వెనక్కి ఇలా ఉంటాడు. పాప ఆ పిల్ల ఇలా చేతులు చాపి ఎక్కడ పోస్తుంది, సిగ్గుపడుతుంది. అప్పుడు మామగారు మీసం మెలేసి కూర్చోకూడదు. ఎవరు స్వాతంత్రం తీసుకోవాలి? కొడుకు తండ్రి లేచొచ్చి దగ్గరికి ఉండరా అని కోడల దగ్గరికి తలదోచి పొయ్యమ్మా అనాలి. అది పెద్దరికం, ఇద్దరినీ కలపడానికి. అంతేగాని నా కొడుకు చూసావా పిల్ల మీద పోసేసి ఎలా ఉన్నాడో అనకూడదు. అది మామగారి కర్తవ్యం. ఒక పెళ్లిలో అలా ఇద్దరి మనసులు కలిసి ఇద్దరూ ప్రేమతో ప్రవర్తించడానికి సౌఖ్యం చేస్తారు. ఇది ఇక్కడ మొదలై ఎక్కడి వరకు వెళ్ళాలి అంటే వివాహంలోనే హోమం చేయించినప్పుడు మంత్రం చెప్తారు. అందులో భర్త భార్యతో ఏమంటాడంటే నన్ను నీకు పదకొండవ కుమారుణ్ణి చేసుకో అని చెప్తాడు. అదేమిటి తన భార్యకి తన పదకొండవ కొడుకు ఏమిటి అంటే, నీకు పది మంది కొడుకులు పుడతారు. పది మంది కొడుకులు పుట్టిన తర్వాత నీకు ఓర్పు పెరుగుతుంది. ఎందుకని ఈ పది మందిని నూతిపళ్ళెం దగ్గరికి వెళ్ళి చేత్తో నీళ్లు తోడి వీళ్ళందరికీ స్నానం చేయించి, మా చిన్నప్పుడు మా అమ్మ చేయించేది అలాగా, మా ఆరుగురికి స్నానం చేయించి మొదటి వాడికి స్నానం చేయించి తువ్వాలు కట్టి విడిచిపెట్టేటప్పటికి వాడు వెళ్ళి ఏ బొగ్గులో ముట్టుకుని నల్ల చేతులు వేసుకుని నించుంటాడు. మళ్ళీ ఆఖరి వాళ్ళకి స్నానం చేయించి మళ్ళీ మొదటి వాడిని పిలిచి దెబ్బ ఎక్కడ తగులుతుందో అని అటు తిప్పి ఇటు తిప్పి వాడికి దెబ్బ తగలకుండా ఏ పిర్ర మీదో చిన్న దెబ్బ కొట్టి మళ్ళీ స్నానం చేయిస్తుంది. ఇంత అలిసిపోయి అందరికీ అన్నం పెడుతుంది. ఆమెకి ఓర్పు అలవాటు అవుతుంది, ఆయనకి అసహనం అలవాటు అవుతుంది. ఎందుకని కష్టపడి బయటికి వెళ్ళి సంపాదించి తెచ్చి వీళ్ళందరినీ వృద్ధిలోకి తీసుకొస్తాడు. ఈయనకి సహస్ర దర్శనోత్సవాలు వస్తాయి, ఎనభై ఏళ్ళు దాటిపోయాయి. అందరు వస్తారు, కొడుకులు కోడళ్ళు మనవలు అందరినీ కూర్చోబెట్టుకుని మాట్లాడుతూ ఏదో సలహా చెప్తాడు. అబ్బా నాన్నగారండి మాకు తెలుసు కదా, పెద్దవాళ్ళం అయ్యాం కదా, ఇంకా మీరు ఎందుకు ఇవన్నీ, కృష్ణారామ అనుకోండి. అక్కడి నుంచి అలకొచ్చి మూతి ముడుచుకుని వెళ్ళి అక్కడెక్కడో కూర్చుంటాడు. ఏమంటే పిల్లలందరూ భోజనానికి వచ్చారు రండి అంటేనే రాను వాళ్ళతో, వాళ్ళ తిని మన తర్వాత తింటానంటే.
అంటే వాళ్ళందరూ చిన్నబుచ్చుకుంటారు, అయ్యో నాన్నగారిని ఇలా అన్నామే, నాన్నగారికి పెద్దరికం పోయింది, ఆయన బాధపడుతున్నారు అని. అప్పుడు ఈవిడ ఏం చేస్తుందంటే వెళ్ళి పిల్లల్ని ఎలాగ ఓర్పుతో పెంచి పెద్ద చేసిందో అలాగే భర్త దగ్గరికి వచ్చి, చాలేండి బడాయి, మీరే కదా ఎప్పటికీ వీళ్ళు పెద్దవాళ్ళు అవుతారో, నేను సలహా చెప్పవలసిన అవసరం లేకుండా నాన్నగారు మీకు ఎందుకు నాన్నగారు, మేము వృద్ధిలోకి వచ్చాం కదా అని వీళ్ళు ఎప్పటికంటారో, ఆ రోజు ఎప్పుడు వస్తుందో అని మీరేనా ఇంత కష్టపడి పెంచింది, అదేనా అన్నాడు వాడు. దానికి మీరంతా కోప పెట్టు కోపం పెట్టుకోవడం ఎందుకు, పిల్లలందరూ అంత ప్రేమగా వస్తే చూడండి ఎంత బిక్కమొహాలేసి కూర్చున్నారో, చాలండి రండి అని చెయ్యట్టుకు తీసుకొస్తుంది. వచ్చి కూర్చున్నాక అందరితో సంతోషంగా అన్నం తిన్నాడు. ఇప్పుడు ఓ పిల్లాన్ని లాలించినట్టు లాలించిందా లేదా భర్తని? ఆమె ఓదార్పు లేని నాడు ముసలాయన ఏమైపోతాడు? కాబట్టి పదకొండో కొడుకుని చేసుకుందా లేదా? ఆ ఇద్దరు కలిసి చేసే ప్రస్థానం అంత పవిత్రం. అది ఆఖరికి ఏమవుతుందంటే ఇద్దరు వైరాగ్యమును పొందుతారు. ఇవన్నీ ఏం అనుబంధాలు, డక్కా ముక్కీలు తిని మాటలు పడి మాటలు తిని మాటలని ఇవన్నీ ఉండేవి. ఆఖరికి మనం చేరవలసింది వాణ్ణి అని ఇద్దరూ వైరాగ్యాన్ని పొంది ఇద్దరూ భగవంతుణ్ణి నమ్మి ఇద్దరూ పరమేశ్వరుణ్ణి చేరుకుంటారు. అందుకని నిజదారైక పరత్వమున్, అందుకు కదండి భీష్ముడు చెప్పిన శాంతి పర్వం అంత గొప్పది ఎందుకైంది అంటే, ఒక్క మాట అన్నాడు అంటే గృహస్థాశ్రమం గొప్పతనం చెప్పడానికి భార్య గొప్పతనం, ఆ ప్రస్థానం గొప్పతనం చెప్పడానికి భార్య యందు నిరంతరము ప్రేమ అలా ఉండవలసిందే అన్నాడంతే. అలాగే కరుణయున్, గృహస్థుకి కారుణ్యం ఉండాలి, దయ ఉండాలి. దయ అంటే వాడికి లేదు నాకుంది కాదు దయ. అలా ఉంటే అది ఏమవుతుందో తెలుసా, కొన్నాళ్ళకి అహంకారం అవుతుంది. ఆయనకి ఎవడికో లేదండి నాకుందండి, వాడికి లేదు కాబట్టి నేను ఇస్తున్నాను అన్న భావన మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా బాగా వేళ్ళు ఉంచుకుందనుకోండి, కొన్నాళ్ళు అయిన తర్వాత ఏమవుతుందో తెలుసా, అది అహంకారం కింద మారుతుంది. నువ్వు చేసినది నువ్వు చెప్పుకోకూడదు పది మాటలు. అలా చెప్తే ఏమవుతుందో తెలుసా, అది గర్వమునకు కారణమై కూర్చుంటుంది. దయ చూపించుట అన్న మాటలో అంతర్లీనంగా ఏ భావన ఉండాలో తెలుసా, భగవంతుడు నన్ను ఉద్ధరించడానికి, నా జన్మకు ఒక ప్రయోజనాన్ని కల్పించడానికి ఆయనే లేనివాడిగా వచ్చి ఆయనే నాకు ఇది ఇచ్చి నా చేత అది ఆ వాడికిప్పించి నాకు పుణ్యాన్ని కట్టబెట్టి ఉత్తర జన్మల్లో కూడా నన్ను కాపాడడానికి అనుగ్రహిస్తున్నాడు. భాగవతంలో బలిచక్రవర్తి ఉపాఖ్యానంలో చెప్తారు, విప్రాయ ప్రకట వ్రతాయ భవతే విష్ణుస్వరూపాయతే తత్ప్రామాణ్య విధే త్రిపాదస్య ధరణిం దాస్యామి యంచున్ క్రియాక్షిప్రుండై ధనుజేశ్వరుండు వడుగుంచేసాచి పూజించి బ్రహ్మ ప్రీతమ్మని ధారబోసి భువనం ఆశ్చర్యము పొందగా.
నేను ఇస్తున్నది శ్రీ మహావిష్ణువుకి. ఆ విష్ణువు ఇక్కడ నా దగ్గరున్న వెయ్యి రూపాయలు ఇవ్వడానికి అవకాశం ఇస్తూ అలా అవసరం ఉన్నవాడిగా నా ముందు వచ్చి నిలబడకపోతే ఈ వెయ్యి రూపాయలు నా దగ్గర ఇలాగే ఉండిపోను. ఈ వెయ్యి రూపాయలు వడ్డీతో పెరిగితే ఏమవుతుంది? ఓ లక్ష వచ్చుపోని, ఓ పాతికేళ్ల తర్వాత అయినా సరే నీ శరీరం వదిలిపెట్టాలిగా, అప్పుడు ఏమవుతుందా డబ్బు? అలాగే ఉంటుంది. కింవానేన ధనేన వాజికరిభిప్రాప్తేన రాజ్యేన కిం కిం వా పుత్ర కళత్రమిత్ర పశుభిర్దేహేన గేహేన కిం జ్ఞాతైతక్షణభంగురం సపతిరోత్యాద్యం మనోదూరత స్వాత్మార్థం గురువాక్యతో భజ భజ శ్రీపార్వతీ వల్లభం. కానీ ఇప్పుడు సాక్షాత్ భగవానుడు లేనివాడిగా వచ్చి నిలబడి నా దగ్గర వెయ్యి రూపాయలు పుచ్చుకున్న కారణం చేత ఈ వెయ్యి పుణ్యంగా మారింది. ఈ మారిన పుణ్యం ఏదో అది నాతో వస్తోంది జీవుడిగా, జీవుడితో వచ్చి ఉత్తర జన్మలలో నన్ను కాపాడుతోంది ఆ పుణ్యబలం. ఆయన రాకపోతే నేను ఎలా అనుగ్రహింపబడతాను? ఈ వెయ్యి ఇక్కడుండి నన్ను ఏం చేస్తాయి? కాబట్టి ఆయన నన్ను అనుగ్రహిస్తున్నాడా, నేను ఆయన్ను అనుగ్రహిస్తున్నానా? ఆయనే నన్ను అనుగ్రహిస్తున్నాడు పుచ్చుకొని. అసలు నేను చేశానన్న మాట కూడా ఎక్కువ పర్యాయములు మాట్లాడరు. ఎందుకు మాట్లాడరో తెలుసా? అదే పనిగా మాట్లాడితే అది గర్వమునకు కారణమవుతుందేమో అని భయపడతారు. నేనండి ఇచ్చేస్తుంటాను, నేనండి ఇచ్చేస్తుంటాను, అస్తమానం అది మాట్లాడకూడదు. ఆ సందర్భం వస్తే మాట్లాడాలి అంతే. లేకపోతే అసలు చెప్పను కూడా చెప్పవలసిన అవసరం లేదు దాని గురించి. ఎందుకంటే దానివల్ల నువ్వు ఉద్ధరింపబడ్డావా, అవతలవాడు ఉద్ధరింపబడ్డాడా? అప్పుడు మీరు చేసిన దానం ఏదుందో, మీరు దయతో ప్రవర్తించినది ఏదుందో అది మీ పతనమునకు కారణము కాదు, ఉద్ధరణకు కారణమవుతుంది. మనిషి మనిషిగా ఇంకా ఎదగగలుగుతాడు తప్ప మనిషి అతిశయాన్ని అహంకారాన్ని పెంచుకునే అవకాశం ఉండదు. అది చాలా చాలా గొప్ప విశేషం. అందుకే భీష్మాచార్యుల వారు గృహస్థుకి ఉండవలసిన ప్రధాన లక్షణము కారుణ్యము. ఆ కరుణ లేదనుకోండి, అసలు ఆ గృహస్థాశ్రమానికి అర్థం ఏముంది? ఎందుకు వాళ్ళిద్దరూ భార్యాభర్తలు ఎవ్వరికీ ఏమీ పెట్టరు, భోజనం పెట్టరు, ఓ పండు ఇవ్వరు, ఓ పలకరించరు, ఓ మంచినీళ్ళు ఇవ్వరు, ఓ కష్టపడరు, ఇద్దరూ కలిసి సమాజానికి ఏమీ చెయ్యరు. అప్పుడు వాళ్ళిద్దరూ గృహస్థాశ్రమంలో ఎందుకు వచ్చినట్టు? ఏమిటి తరిస్తారు? కరుణయున్, ఆ ప్రేమ వాళ్ళిద్దరికీ ఉంటే, ఆ దయ ఉంటే వాళ్ళిద్దరూ కలిసి చెయ్యవలసిన మంచి పనులు చేస్తూ తరించడానికి మార్గం ఏర్పడుతుంది. లేకపోతే ఎందుకు ఇంక చిటికిన వేలు పట్టుకుని సప్తపది ప్రమాణం చేసి ఏడడుగులు వేసి సాధించిందే ఉంటుంది. కాబట్టి కరుణయున్ నిక్కంబునున్, సత్యము మాట్లాడడం అనేటటువంటిది ఎప్పుడూ అలవాటుగా ఉంచుకోవడం చాలా చాలా అవసరమైన విషయం. ధర్మము, ధర్మ సూక్ష్మము తెలిసి ఉండాలి. తెలిసి గృహస్థు సత్యమును పలుకుతూ ఉండాలి. కాబట్టి ఆ సత్యము లేని నాడు అసలు ఆ గృహస్థాశ్రమం కన్నా విషవృక్షం లోకంలో ఇంకొకటి ఉండదు. ఎందుకో తెలుసా? మొట్టమొదట దాని వలన ఎవరికి అలవాటు అవుతుందంటే పిల్లలకు అలవాటు అవుతుంది. తల్లిదండ్రులే పిల్లలకి ఇది నేర్పారనుకోండి, అబద్ధం ఆడడం నేర్పారనుకోండి, వాళ్ళు తల్లిదండ్రులే నేర్పినప్పుడు ఇంకా అబద్ధాలు ఆడడం ఎందుకు ఆపుతారు? అదే ఆడతారు. ముందు పెనువేప విత్తులు ఎక్కడ మొదలవుతారంటే ఇంట్లో మొదలవుతారు. తల్లిదండ్రులే అయిన దానికి కాని దానికి అబద్ధాలు ఆడడం నేర్చుకున్నారనుకోండి, పిల్లలకు కూడా అదే అలవాటు అవుతుంది. ఆఖరికి తల్లి తండ్రి ఏమని చెప్తారు? ఒరే అబద్ధం ఆడకంటారా అని ఎలా చెప్తారు? ఆ ఊరుకోండి నాన్నగారు, మీరు తెల్లారులేస్తే ఏం చెప్తారో మాకు తెలియదు ఏంటంటారు. అక్కడితో పోయిందా? ఏ అప్పుడు ఎంత వయస్సు వస్తే మాత్రం ఏమిటి దాని వలన గౌరవం? అందుకే తల్లిదండ్రులు మాట్లాడిన మాటలు ఏవి ఉంటాయో అవి పిల్లల యొక్క జీవితాల్ని తీర్చిదిద్దుతాయి. తల్లిదండ్రులు అయిన దానికి కాని దానికి అబద్ధాలు ఆడితే పిల్లలకు అదే అలవాటు అవుతాయి. అందుకే నిజానికి ఒక మంచి దేశం ఎక్కడి నుంచి తయారవుతుంది అంటే మంచి కుటుంబంలోంచి తయారవుతుంది. ఆ గృహస్థాశ్రమంలో ముందు ఆ భార్యాభర్తలకి తెలియాలి ఎలా ప్రవర్తించాలో, పిల్లల్ని ఎక్కడికి తీసుకెళ్లాలో, ఎవరి దగ్గరికి తీసుకెళ్లాలో, ఎవరి మాటలు వాళ్ళు వినాలో, వాళ్ళు ఏం నేర్చుకోవాలో చెప్పని నాడు పిల్లలకి సంస్కారం ఎక్కడి నుంచి వస్తుంది? కాబట్టి నిక్కంబునున్ దాల్మియున్, గృహస్థాశ్రమంలో ఉండేటటువంటి వాళ్ళకి విశేషమైనటువంటి ఓర్పు అవసరం. ఎందుచేత అంటే పది మంది ఆ ఆశ్రమం మీద ఆధారపడి ఉంటారు. ఎన్నో మంచి పనులు చేయవలసి ఉంటుంది. ఇంటికి చుట్టాలు వస్తారు, ఓ పెళ్లి కెడతారు, ఓ పది మందికి ఉపకారం చేయవలసి ఉంటుంది. ఎవడో చటుక్కుని ఏదో అనరాని మాట అంటాడు. ఓర్పు, అనుభవం, సహనం ఇవి చేత కాకపోతే ఇంకా గృహస్థాశ్రమానికి అర్థమే ఉంది. డక్కా ముక్కీలు తిన్నా సరే ఓర్పు పట్టి తట్టుకొని నిలబడి వెనకనున్న వాళ్ళకి అనుభవాన్ని పంచిపెట్టగలిగిన దార్శనికులు కావాలి. అందుకని దాల్మియున్ సుజనాసంగము, చాలా పెద్ద మాట వేసేశాడండి భీష్ముడు ఇక్కడ. ఇది సముద్రమంత లోటైన మాట వేశాడు. గృహస్థాశ్రమంలో ఉన్న వాళ్ళు వెతుక్కుని వెతుక్కుని ఇది పొందాలి అని చెప్పాడు. సుజనాసంగము ఇది పెళ్ళయిన తర్వాత గృహస్థాశ్రమంలోకి వెడితే మిగిలినవన్నీ దొరికినట్టుగా దొరకమంటే దొరికే విషయం కాదు సుమా. సుజనాసంగము అంటే ఒక సత్పురుషుడితో సహవాసం.
సత్పురుషుడంటే తన కొరకే ఆలోచించకుండా సమాజము గురించి ఆలోచించేవాడు, భగవంతుడి గురించి ఆలోచించేవాడు, మంచి గుణములు కలిగినవాడు. ఆయనకి పది మందితో పరిచయాలు పెట్టుకుందామని, పది మందితో కలిసి తిరుగుదామని, వాళ్ళ దగ్గర ఏదో ప్రాపకం సంపాదించుకుందామని ఆయనకి సహజంగా అంత కోరిక ఉండదు. ఆయన తనదైన శైలిలో తాను జీవిస్తూ ఉంటాడు. కానీ అటువంటి సత్పురుషుడితోటి సహవాసాన్ని ప్రయత్నపూర్వకంగా కల్పించుకోవాలి. అలా కల్పించుకుంటే కొన్ని కోట్ల జన్మలు సాధన చేస్తే రాని విషయాలు కూడా సత్పురుష సహవాసము వలన వచ్చేస్తాయి. రామకృష్ణ పరమహంస చెప్పేవారు, ఏనుగు అలా వెళ్ళిపోతుంది అనుకోండి, అది అరటి చెట్టును పట్టుకు లాగుతుంది. అలా వెళ్ళిపోతే అక్కడ ఒక కొబ్బరికాయ ఉందనుకోండి, తీసి నోట్లో పడేసుకుంటుంది. అది మీరు కొట్టడానికి దేవుడికి తీసుకెడుతున్నా సరే అదే నోట్లో పడేసుకుంటుంది. అలా వెడుతూ ఆవు కనపడింది అనుకోండి, దాని తోకట్టుకు లాగుతుంది. దానికి ఇది అది అని ఏమి ఉండదు, అన్నింటినీ పట్టుకు లాగుతూ ఉంటుంది వెడుతూ. అదే మావటి నడుస్తున్నాడు అనుకోండి, అది తొండం ఎత్తగానే ఇలా అన్నాడు అనుకోండి, దింపేస్తూ ఉంటుంది. ఏనుగు నిలబడితే కాళ్ల ముందు అంకుశం పెట్టాడు అనుకోండి, అంకుశం దాటి కాలేదు. మీరు ఎప్పుడు నా గుళ్ళ ముందు చూడండి, కాలెత్తి వెనక్కి పెట్టి ఊపుతుంది తప్ప అంకుశాన్ని దాటదు. మావటికి వశపడిన ఏనుగులా తాను ఎంత బలవంతుడైనా, ఎంత గొప్ప స్థితిలో ఉన్నవాడైనా, నేను ఆయనకి వశపడ్డాను, ఆయన మాటలను నేను ఆదరిస్తాను, ఆయన చెప్పిన మార్గంలో నడుస్తాను అని ఆయనకి కట్టుబడ్డాడనుకోండి, ఆయన ఎంత బలహీనుడైనా కావచ్చు. మావటి ఎంత బలంగా ఉంటాడు? ఏనుగు కన్నా బలంగా ఉంటాడా? కట్టుబడిన ఏనుగులా కట్టుబడితే అరటి చెట్టులాగబోయిన ఏనుగు తొండమెత్తబోయి కూడా అంకుశాన్ని చూసి దింపేసినట్టు చెడు వైపుకి వెళ్ళబోయిన మనసు, రేపొద్దున్న మేము ఆయనతో కలిసి తిరుగుతుంటాం, మేము ఆయన శిష్యులం, మేము ఆయనతో బాగా సాన్నిహిత్యంలో ఉన్న వాళ్ళమని పది మందిలో ఏమని చెప్పుకోం. అలా ప్రవర్తించచ్చా? నేను అలా మాట్లాడచ్చా? నేను అలా బ్రతకచ్చా? నేను అలా ఉండకూడదని గొప్ప మార్పు వస్తుంది. ఎందుకో తెలుసా? ఒక్క సత్పురుషుని యొక్క దర్శనము చేత మనిషి జీవితంలో అసలు ఎవరూ ఊహించలేనంత గొప్ప మార్పు వచ్చేస్తుంది. సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి అంటారు శంకర భగవత్పాదులు మోహముద్గరంలో. సత్పురుషుడితోటి సహవాసం ఏం చేస్తుంది అంటే నిస్సంగత్వం, అన్నిటి మీద పిచ్చి సంగం పోగొట్టేస్తుంది. సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, మోహం పోతుంది. నిర్మోహత్వే నిర్లోభత్వం, లోభం పోతుంది. దాని వలన జీవన్ముక్తి, శరీరంతో ఉండి మోక్షమును పొందిన వాడు అవుతాడు. అంత గొప్ప స్థితినిస్తుంది.
ఎన్ని పుస్తకాలు చదివినా ఎంత సాధన చేసినా రాని మార్పు ఒక్క సత్పురుషుడి యొక్క దర్శనము చేత వచ్చేస్తుంది జీవితంలో. కోట్లు పోతే బెంగపెట్టుకోకు, ఒక సత్పురుషుడితోటి సహవాసం పోయిందా ఇక నీకు మళ్ళీ జన్మలో దొరుకుతుందన్న ఆశ మాత్రం లేదు. అందుకే ఏ కారణం చేత సత్పురుష సహవాసాన్ని విడిచిపెట్టుకోకు. అందున గొప్ప విషయం ఏమిటో తెలుసా? మీరు సత్పురుషుడితోటి సహవాసానికి వెంపర్లాడి ఆయన చుట్టూ తిరగడం ఒకెత్తు, కానీ ఆయన మీతో అలా ఉంటాడని నమ్మకం ఏమి ఉండకపోవచ్చు. ఆయన పేరు పెట్టి పిలిచాడు అనుకోండి, అదే చాలా గొప్ప. ఎందుకంటే ఆయన పేరు పెట్టి పిలవడానికి కావలసినంత గుర్తు ఏర్పడింది మనసులో, గొప్పే కదా. ఎప్పుడూ భగవంతుడి గురించి ఆలోచించేవాడు నీ పేరు గుర్తు పెట్టుకున్నాడంటే ఆయనకి నీ మీద ఏదో సద్భావన లేకపోతే ఎందుకు గుర్తెట్టుకుంటాడు? అక్కడతో ఆయన ఊరుకోకుండా, అమ్మా నువ్వు నా కూతురు లాంటి దానివమ్మా, నా కోడలువమ్మా అన్నాడు అనుకోండి, నీ జన్మ తరించిందని గుర్తు. ఎంత అనుబంధాన్ని పొందేవు అటువంటి సత్పురుషుడితో. కాబట్టి ఆ సత్పురుష సాంగత్యమును విడిచిపెట్టవద్దు. ఈ లోకంలో దుర్లభమైనవి ఏవైనా ఉంటే కొన్నే ఉన్నాయి, అన్నీ కాదు, గుర్తుపెట్టుకో. అందుకే శాస్త్రం అంది, అత్యంత కష్టమైనటువంటివి ఏదైనా ఉంటే అసారే ఖలు సంసారే సారమేతచ్చతుష్టయం కాశ్యాం వాసః సతాం సంగో గంగాభ శంభు సేవనం. అసారమైన సంసారమనందు నాలుగు మాత్రమే సారవంతమైనవి, మిగిలినవి సారవంతములు కావు. ఏది గొప్ప అంటే నాలుగే గొప్ప. ఏవి? కాశ్యాం వాసః, కాశీవాసం చేశావా? నీ జీవితంలో ఎప్పుడైనా కొన్నాళ్ళు కాశీలో ఉన్నాను అని కాశీలో వాసం చేసింది ఉందా? కాశ్యాం వాసః సతాం సంగో, సత్పురుషులతో సహవాసం ఉందా నీకు? సతాం సంగో గంగాభ, గంగలో స్నానం చేశావా? శంభుసేవనం, పరమశివుణ్ణి అర్చన చేశావా? చేతులారంగ శివుని పూజింపడేని, నోరు నొవ్వంగ హరికీర్తి నుడువడేని, దయయు సత్యంబులోనుగా తలపడేని, కలుగనేటికి తల్లుల కడుపు చేటు అంటారు పోతన గారు భాగవతంలో. చేతులారా సంతోషంగా శివార్చన చేశావా ఎప్పుడైనా? ఇవి నాలుగే దుర్లభం. ఈ నాలుగు పొందలేనప్పుడు అంటే సత్సంగం, సత్పురుష సహవాసం లేనప్పుడు ఆ జీవితానికి పరమార్థము లేదు. ప్రయత్నపూర్వకంగా సత్పురుషుడితో సహవాసం చెయ్యాలి. ఎందుకో తెలుసా? అద్భుతమైన వస్తువులు కొన్ని కొన్నే దొరుకుతాయి, సత్పురుషుని యందు అన్నీ దొరుకుతాయి.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.